హాయ్ అండి అందరికీ, good morning. Welcome to Thulasi Chinni Vlogs అండి. ఈరోజు లంచ్ టిఫిన్ చూపిస్తున్నాను. మొదటైతే పప్పు చేసేసానండి. దానికి తిరువాత వేసుకున్నాను. బీరకాయ పప్పు అండి. ఈసారి వీడియో పెడతాను బీరకాయ పప్పు. తిరువాతలోకి తెల్లగడ్డ వేసుకుంటానండి. ఒట్టిమిరపకాయలు కూడా వేసుకుంటాను, బాగుంటుంది టేస్ట్. పప్పులో నీళ్ళు కొన్ని తీసుకున్నానండి పాప కోసము. అది రసంలాగా ఉంటుంది, బాగా తింటుంది పాప. పప్పు అయితే కారం ఉంటుంది కదా, అందుకని. అన్నం అయితే అయిపోయిందండి. వేడి నీళ్ళు కూడా తాగేసాను. హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. టీ పెట్టానండి ఈరోజు. అల్లం టీ పెట్టాను. అల్లం వేసినాను, ఒక యాలక్ వేసినాను. చూడండి, అన్నం అయితే చేసేసాను. లెమన్ రైస్కి గొజ్జు చేసి పెట్టేసానండి ముందే. పప్పుకు ముందే గొజ్జు చేసి పెట్టినానండి. పిల్లలకైతే రోజు ఇలానే చేస్తానండి. ఒకరోజు క్యారెట్ రైసు, ఒకరోజు లెమన్ రైసు, ఒకరోజు వెజిటేబుల్ రైస్ అట్లా చేసి పెడతానండి. వాళ్ళైతే కూర కలుపుకొని తినలేరు, అందుకని. ఇక్కడ మా పాప రెడీ అవుతుందండి. నేను ఇక్కడ బెడ్షీట్లు మడత పెడుతున్నాను. పిల్లలకి ఎగ్జామ్ జరుగుతున్నాయండి, అందుకే పాప చదువుకుంటుంది. నేను చదువుకుంటాను, నాకు అన్నం తినిపించి ఉంటుంది. టీ అయితే అయిపోయిందండి. మా ఆయనకి నాకు వేసుకున్నాను. ఇక్కడ అన్నం తినిపించమ్మా, నాకు కొంచెం చూసుకుంటాను అంటే నేను అన్నం తినిపిస్తున్నానండి పాపకి. ఆయమ్మేమో చదువుతూ ఉంది. ఇంకా మా ఆయనకి బాక్స్ కడుతున్నానండి. ఆయన లెమన్ రైస్ వద్దన్నాడు, అందుకే పాపకైతే జడేస్తున్నానండి, టైం అయిపోతుంది అని. 9 ఇయర్స్ అండి పాపకి, చిన్న పాపకి 3 ఇయర్స్ అండి. పాప అయితే ఆడుకుంటుంది బెడ్ మీద. ఏం గలాట్ చేయదండి పాప, పెద్ద పాప వెళ్ళిపోయేంత వరకు.
ఇంకో బాబు కూడా ఉన్నాడండి. కంబైన్డ్ ఫ్యామిలీ మాది. మా మరిది కొడుకు ఉన్నాడండి. వాడిని చూపిలేదు, ఈసారి వీడియోలో చూపిస్తాను వాడిని కూడా. జల్లు అయితే వేసేసానండి. షూలు వేస్తున్నాను. ఆ పాప వేసుకుంటుంది, ఒక్కోసారి నేనే వేస్తానండి, టైం అయిపోతుంది అని.